హలో హాయ్ అండి, welcome to lucky channel. అందరికీ గుడ్ మార్నింగ్. మేము కొత్తగా కొత్త ఇంట్లోకి వచ్చామన్నమాట. మీకు అన్నీ ఇప్పుడు చూపిస్తాను, కాకపోతే ఇంకా ఏమీ సర్దలేదు. ఒకసారి అన్నీ చూపించేస్తాను. హోమ్ టుార్ చేస్తున్నాను. ఇంకా అన్నీ అలాగే బాక్సులు అన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా నైట్ ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఇలా ఇల్లు మారడానికి ఇల్లు వెతకడమే సరిపోయిందనమాట. మనకు నచ్చినట్టు దొరకాలి కదా అది. ఈ టీవీ మీకు గుర్తుందా? ఇప్పుడు ఈ మోడల్ రావట్లేదు, కానీ ఇది ముందుది కాబట్టి మాకు గుర్తు కోసం దీన్ని మాతో పాటు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఇది కూడా మాతో పాటు తిరుగుతుంది. అన్నీ అలాగే ఉన్నాయండి. మా పాప చూడండి, గుడ్ మార్నింగ్ చెప్పు ఇషిక, గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ అని అందరికీ. సామాన్లతో పాటు చీరల కింద అంతా తిరిగేస్తుంది. మా బాబు చూడండి, చెప్పు నాన్న హాయ్ చెప్పు. స్కూల్కి రెడీ అయ్యాడు. నువ్వా? సరే సరే. ఇది పూజ గది. ఇంకా ఏమి సర్దలేదు, ఊరికే అట్లా ఒక రెండు ఫొటోస్ పెట్టేసి పాలు పొంగిచ్చాము. కిచెను అన్ని కబ్బోర్డ్స్ ఉన్నాయి. అన్నీ నీట్గా సర్దేసిన తర్వాత మీకు మరి నేను హోమ్ టుార్ చేస్తాను. టిఫిన్ చేశారా అందరూ? మేమైతే ఈరోజు దోశ చేసుకున్నాం, ఇంకా తినలేదు. టీవీ ఒకటి, ఎందుకంటే మనకు పిల్లలకి టిఫిన్ చేయాలంటే టీవీ ఖచ్చితంగా ఉండాలి కదా, అందుకు అన్నీ వచ్చిన తర్వాత ఫస్ట్ చేసిండే పని టీవీ ఫిక్స్ చేయడమే. అంతేనండి. హాయ్. అన్నీ మరీ చేసే సెట్ చేసిన తర్వాత ఒకసారి హోమ్ టుార్ చేస్తాను. బాయ్ అందరికీ. ఇషిక బాయ్ చెప్పు నాన్న. బాయ్.
స్మైల్ స్మైల్ స్మైల్.
స్మైల్ చేయి.
షాక్లో.
తనకి నిద్ర వస్తుందన్నమాట, అందుకు తిరుగుతూ ఉంది ఇల్లంతా. లాల్లో వేయాలి. బాయ్ చెప్పే నాన్న. Lucky bye.
Bye.